లేదంటే అక్కడ ఉన్న స్కూల్ లెవెల్లో అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి concerned anganwadi supervisor plus anganwadi worker village పెద్దలతోని plus కొంత గ్యాదరింగ్ దగ్గర మనం ఈ బాల్య వివాహాలపై ఈ చట్టంపై అవగాహన కల్పిస్తే మన నవిపేట మండలంలో బాల్య వివాహాలు లేని మండలంగా మనం తీర్చిదిద్దగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు జనాలకు కావాల్సి మనం చేయాల్సింది మొదట పని ఏంటంటే అవగాహన. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఇప్పుడు మనం ఒక నాలుగు టాపిక్స్ తీసుకున్నాం మనం. అంటే ప్రధానంగా ఏంటంటే ఫస్ట్ ఈరోజు child marriage, second child labour, child sexual abuses, అదేవిధంగా చైల్డ్ ట్రాఫికింగ్. అయితే ఇంతకుముందు మన ఎస్ఐ గారు చెప్పారు ఏంటంటే కొందరు అంటే తల్లిదండ్రులు మద్యానికి బానిసై ఆ పిల్లల్ని పట్టించుకోకపోవడం, ఇది కూడా ఒక ప్రధాన కారణం. ఈ బాల్య వివాహాలు జరగడానికి కారణం ఏంటంటే అతను కన్న బిడ్డలను కూడా పట్టించుకోకపోవడం వల్ల ఆ పాప కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న బిడ్డలు కానీ ఏం చేస్తున్నారని జనరల్గా ఏంటంటే ఇప్పుడు మనం అంటే వాళ్ళపైన వీళ్ళ అజమాయిషి లేకపోవడం వలన కూడా కొన్ని బాల్య వివాహాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా దయచేసి మీరు ఏంటంటే అంగన్వాడీ వర్కర్స్కి ప్రతి ఒక్కరికి ఆ ఇంట్లో ఎందరు ఉన్నారు, ఆ ఫ్యామిలీ ఎలాంటిది అని మన అందరికీ తెలుసు. దయచేసి ఏంటంటే అంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కరికే చెప్పకుండా దీనిపైన అవగాహన సదస్సు అని చెప్పేసి ఆ అంటే ఎక్కువ అట్లాంటి ఇల్లున్న దగ్గర పెడితే మనం చాలా మట్టుకు బాల్య వివాహాలను ఆపిన వాళ్ళం అవుతాం. అయితే కాబట్టి నేను ఏంటంటే సాధన ఎన్జిఓసి డిస్టిక్ కోఆర్డినేటర్కి మరియు చరణ్ సింగ్ గారికి చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు ఎస్ఎస్సి అయిపోతుంది, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి. కాబట్టి మనం ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు జెడ్పీ స్కూల్ లెవెల్ కానీ అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయి, కొంత డిగ్రీ కాలేజ్ స్థాయిలో కూడా అంటే డిస్టిక్ లెవెల్ ఆఫీసర్స్ని పిలిపించి అంటే మేజర్గా అంటే కొన్ని కాలేజెస్ని తీసుకొని ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తే ఇంకా మనం బాల్య వివాహాలని ఎఫెక్టివ్గా అరికట్టిన వాళ్ళం అవుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
విషయమైనప్పటికీ ఇంకా సమాజంలో జరుగుతూనే ఉన్నాయి. మనమంతా చూస్తున్నాం. అంటే మనకు కొన్నిసార్లు మన నోటీస్కు కంప్లైంట్ రూపంలో వస్తాయి, కొన్ని రావు. కానీ మనము దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆ విషయాన్ని మనకు తెలిస్తే, అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం ఆపడానికి ప్రయత్నం చేయాలి. Child marriages protection prohibition act అనేది టూ థౌజండ్ సిక్స్లో చేయడం జరిగింది. అది రెండు వేల ఏడు నుండి ఇంప్లిమెంటేషన్కి వచ్చింది. ఇది పార్లమెంట్ ద్వారా పాస్ చేయబడినటువంటి యాక్ట్. కాకపోతే చట్టాలు అనేవి ఆ, ప్రభుత్వం చేస్తుంది, కానీ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం శాఖలే కాకుండా, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులే కాకుండా వివిధ ప్రజా సంఘాలు కానివ్వండి, ఆ, ముఖ్యంగా ఎన్జిఓస్, సాధన లాంటి ఎన్జిఓస్ కానీ అందరూ కోఆర్డినేషన్తో కోఆపరేషన్తో చేస్తేనే వీటిని మనము అరికట్టగలుగుతాం. మీకు, ఆ, మీకు అందరికీ తెలుసు, చిల్డ్రన్ మ్యారేజ్ అంటే చిన్న బాలికలకు మ్యారేజ్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో మీకు ఇప్పటివరకు సిడిపిఓ గారు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. అంటే చిన్న వయసులో మ్యారేజ్ అనేది వాళ్ళకు సామాజికంగా, మానసికంగా, శారీరకంగా ఈ మూడు పాయింట్లలో చూసుకున్నటువంటి ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. తరువాత ముఖ్యంగా అయితే రేపు పుట్టబోయే తరాలు, భవిష్యత్ తరాలు కూడా చాలా వీక్గా పుట్టడం జరుగుతుంది. సో అందుకే గవర్నమెంట్ చాలా సైంటిఫిక్గా ఆలోచించే ఒక మ్యారేజ్కి ఏజ్ అనేది లిమిట్ పెట్టడం, అంటే మినిమం ఏజ్ అనేది పెట్టడం జరిగింది. సో మనం ఆ చట్టాన్ని ఖచ్చితంగా పాటించాలి. పాటించేటట్లు అందరికీ ముఖ్యంగా మీరు, ఆ, ఎవరైతే ఇప్పుడు ఇక్కడ అంగన్వాడీ టీచర్సు ఇంకెవరైనా ఉన్నారా? అందరు అంగన్వాడీ టీచర్సే కదా. సో ముఖ్యంగా అంగన్వాడీ టీచర్సు మీరు, ఆ, చిన్న అంటే, ఆ, ఏమంటారు ప్రీ ఎడ్యుకేషన్ అంటే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ పిల్లల్ని, ఆ, మీరు చూస్తారు కాబట్టి, అంటే చదువు చెప్తారు కాబట్టి అప్పటి నుండే వాళ్ళలో అవగాహన కల్పించాలి. అంటే వచ్చినటువంటి పేరెంట్స్కి అవగాహన కల్పిస్తే వారి ద్వారా సమాజానికి ఒక మంచి అవేర్నెస్ అంటే చైతన్యపూరితమైనటువంటి మెసేజ్ అనేది వెళ్తది. అదేవిధంగా అరికట్టే విషయంలో అయితే ఇప్పుడు సిడిపిఓ గారు చెప్పినట్టు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ఐసిడిఎస్ వాళ్ళు కానీ, ఇంకా ఇతరత్ర ఈ అందరి బాధ్యత ఒక డిపార్ట్మెంట్ అని కాకుండా అందరు సమిష్టిగా ఉండి ఆపడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక గ్రూప్ లాగా వెళ్తేనే మీరు అన్నట్టు ఇప్పుడు మీరు అంగన్వాడీస్ అక్కడే ఉంటారు కాబట్టి విలేజ్లో మీకు ఇంకా ఎక్కువ అవగాహన ఉంటుంది. సో మీరు ఇమీడియట్గా విలేజ్ లెవెల్లో పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, రెవెన్యూకి సంబంధించి ఎంఆర్ఓ గారి కానివ్వండి, ఆ, అవసరమైతే మన పోలీస్ శాఖ కూడా వస్తారు. అక్కడి వరకు తెచ్చుకోవద్దు. పోలీసు వచ్చి, ఆ, కేసు పెట్టేటట్లు కాకుండా కొందరు అవగాహన లేక కూడా చేస్తారు చాలామంది. అంటే మన దగ్గర ఇల్లిటరసీ వల్ల వాళ్ళకు అవగాహన ఉండకపోవచ్చు. ఎందుకంటే నేటి సమాజంలో అంటే మొత్తము ఫుడ్ కూడా ఎట్లా అయిపోయిందంటే, ఆ, కలుషితమైన ఫుడ్ తినడం వల్ల.
పిల్లల మీద నేరాలు అనేటివి చాలా జరుగుతున్నాయి, ముఖ్యంగా మైనర్ అమ్మాయిల పైన. ఇప్పుడు ఈ కోవిడ్ వల్ల మొబైల్ అనేది అందరి చేతుల్లోకి వచ్చేసింది, స్మార్ట్ ఫోన్ అనేది. అంటే ఏం లేకున్నా సరే ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పి అప్పు చేసైనా సరే స్మార్ట్ ఫోన్లు కొనిచ్చిర్రు. దానివల్ల యువత చాలా చెడిపోతుంది, అదే ముఖ్య కారణం. కాబట్టి పిల్లలు ఏం చేస్తున్నారు, నైట్ పూట పడుకునేటప్పుడు ఆ ఫోన్లలో ఏం చూస్తున్నారు, చాటింగ్ చేస్తున్నారు, ఆ ఫోన్లు మాట్లా దుప్పటి కప్పుకొని ఫోన్లు మాట్లాడుతున్నారు, హెడ్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటున్నామమ్మా అని చెప్తే నమ్మేస్తారు ఇళ్ళల్లో.
ఇప్పుడు మాకు అన్ని మిస్సింగ్ కేసెస్ అవే, మైనర్ అమ్మాయిలే ఎక్కువ మిస్సింగ్ కేసులు. ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇక స్టార్ట్ అవుతాయి. అమ్మాయిలు ఇళ్ళకి వెళ్ళి వెళ్ళిపోవడం, టెన్త్ క్లాస్ అమ్మాయిలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కాగానే వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అది ఇప్పుడు మీకు నవ్వులాగానే అనిపిస్తుంది, కానీ పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వచ్చినాక ఎయిటీన్ ఇయర్స్ కాగానే వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళు డేట్ చూసుకుంటున్నారు, ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిందని చెప్పి వెళ్ళిపోతున్నారు. మేము ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా మారట్లే వాళ్ళు. కాబట్టి ఇంట్లో ఇప్పుడు స్కూళ్ళల్లో టీచర్స్ కొడితే కంప్లైంట్ ఇస్తున్నారు, టీచర్స్ భయం ఉండట్లేదు స్కూళ్ళల్లో, ఇంట్లో పేరెంట్స్ భయం ఉండట్లేదు. టూ డేస్ తినకపోతే ఏదంటే అది చేయడం, కొనివ్వడం చేస్తున్నారు. అట్లాంటివన్నీ కొంచెం మార్చుకునేటట్టు మీరు ఆడపిల్లల తల్లిదండ్రులకు చెప్పాలా. తర్వాత చిన్న చిన్న పిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటిది అనేది మీరు పేరెంట్స్కి తెలపాలా. ఇప్పుడు ఎవరిని సమాజంలో నమ్మేటట్లేదు. పక్క పక్క అబ్బాయి కావచ్చు, ఇంట్లో ఉన్న మామ కావచ్చు, బాబాయ్ కావచ్చు, తాత కావచ్చు, తండ్రి కూడా, అంటే కొన్ని కేసులలో కన్న తండ్రి కూడా అక్యూజ్డ్ అయిన నేరస్తుడుగా ఉన్న కేసులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సమాజంలో ఎవరిని నమ్మేటట్లేదు. కాబట్టి ఆడపిల్లలకి అన్నీ చెప్పాలా. ఇంట్లో తల్లి లేనప్పుడు, మొన్ననే ఒక కేసు చేసినాం, ఇంట్లో తల్లి లేనప్పుడు తండ్రి బెదిరిస్తున్నాడు నా దగ్గరికి రమ్మని చెప్పి. అట్లాంటి నేరాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి కన్న తండ్రి అంటే అందరూ అలా ఉండరు, ఎక్కడో కొన్ని సందర్భాల్లో జరుగుతున్నాయి. కాబట్టి ఆ పేరెంట్స్ ఎప్పుడు కూడా ఆడపిల్లలకి అన్నీ వాళ్ళకు సొంత ఫ్రెండ్ లాగా ఉండాలి, కన్న తల్లిలాగా కాకుండా ఫ్రెండ్ లాగా ఉండాలా. అన్నీ అడగాల, ఏం జరుగుతుంది స్కూల్లో, ఏం జరిగింది ఇవాళ వచ్చినాక, పొద్దునుంచి ఏం చేసినావు, టీచర్లు ఎలా ఉన్నారు, ఆ తర్వాత బస్ డ్రైవర్ కావచ్చు, తర్వాత బస్ ఎక్కించుకునే అతను కావచ్చు, అంటే క్లీనర్ కావచ్చు, ఆటో డ్రైవర్ కావచ్చు, ఎవరైనా సరే అందరి గురించి ఎంక్వైరీ చేసుకోవాలా, అన్నీ అడగాల. ఆడపిల్లల్ని వాళ్ళకు గుడ్ టచ్ అంటే ఏంది, బ్యాడ్ టచ్ అంటే ఏంది నేర్పియాలా, మీరే చెప్పాలా. అంటే ప్రతి ఇళ్ళలోకి వెళ్ళడం మా వల్ల కాదు, మీరు వెళ్తూ ఉంటారు కాబట్టి మీరు ఆడపిల్లల తల్లిదండ్రులకి ఇవన్నీ నేర్పిస్తే ఫ్యూచర్లో బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఈ అంటే చాలామంది లేబర్ పని చేసే వాళ్ళు ఈ వైట్ అంటే కళ్ళుకు అడిక్ట్ అవుతున్నారు చాలా. అంటే మేము చాలా చూస్తున్నాం, కళ్ళు బట్టీల దగ్గర ఆడవాళ్ళు కూడా కూర్చొని తాగుతున్నారు. అది అడిక్ట్ అయితే మానసికంగా రోగులు అయిపోతున్నారు వాళ్ళు. పనిపోయేటోళ్ళు చిన్న పిల్లలకు కూడా తాగిపిచ్చి పడుకోబెట్టి పనికి వెళ్ళిపోతున్నారు. అలాంటివి కూడా చేయకుండా మీరే చూసుకోవాలి. అవసరం ఉంటే ఇప్పుడు అంగన్వాడీలు ఉన్నాయి, దానికోసమే మీ దగ్గర ఇంట్లో పడుకోబెట్టుకోవడం అవసరం లేదు, అంగన్వాడీకి పంపేయండి అని చెప్పి కొంచెం వాళ్ళకు మోటివేట్ చేస్తే బాగుంటుంది. దానివల్ల ఫ్యూచర్లో చాలా ప్రమాదాలు తగ్గే ఛాన్స్ ఉంది. దానివల్ల నేరాలు పెరుగుతున్నాయి, అతను మానసిక రోగి అయిపోతున్నాడు, అది లేకపోతే ఫిట్స్ రావడం.